ఓకే. సార్, ఇక్కడ ఇరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో చెబుతూ అక్కడక్కడ కరువులను అన్న తర్వాత భూకంపములను అన్నాడు.
అవును,
అయితే ఇప్పుడు ఈ మధ్య రష్యాలో వచ్చినటువంటి eight point eight Richter scale పైన వచ్చినటువంటి ఈ యొక్క ఎర్త్క్వేక్ అనేది మరి ఒక భయానకమైందని చెప్పేసి అందరూ భయపడతా ఉన్నారు.
వచ్చింది భూకంపం. అవును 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 అవును, భయానకమైంది,
ఈ వచనము యొక్క నెరవేర్పుగా కూడా చూడొచ్చు దాన్ని మనం.
నెరవేర్పే Hundred percent. ఇప్పుడు అక్కడక్కడ భూకంపాలు వస్తాయి, భూమి మీద వస్తాయి భూకంపాలు, సముద్రము లోపల భూకంపం కూడా వస్తుంది. అప్పుడు సముద్రమే పొంగి, మొన్న వచ్చింది అదే,
మొన్న వచ్చింది అదే ఇరవై కిలోమీటర్ల లోపల వచ్చిందంట.
అక్కడ వచ్చినప్పుడు సముద్రం పొంగుతుంది, అదే చేస్తుంది పాపం.
అవును.
పొంగినప్పుడు ఊర్లు పట్టణాలు కొట్టుకుపోతాయి. ఇదే ప్రకృతి తిరగబడడం అంటే ఇదే. అంత యేసు ప్రభు వారి మాటలు అక్షరాల నెరవేరుతున్నాయి. భూకంపములు పైన భూమి మీద వచ్చినా కూడా ఇప్పుడు జపాన్లో వచ్చి వస్తూనే ఉంటుంది. Japan is land of earthquakes కదా, ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
అవును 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 ఎప్పుడు వస్తున్నాం.
పాపం వాళ్ళు ఎట్లా సర్వైవ్ అయినారు, ఎట్లా సూపర్ నేషన్ అయిపోయినారు. కానీ ఈ మధ్య అయితే వాళ్ళు ఒక కొత్త ఇన్వెన్షన్ చేశారు. భూకంపం చిన్నగా స్టార్ట్ కాగానే ఇండ్లన్నీ గాల్లోకి లేస్తాయి,
టెక్నాలజీ.
ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ కింద ఎంత ఊగని అంత ఊగడం అయిపోయిన తర్వాత మళ్ళీ కిందికి దిగుతాయి.
<chuckles>
ఆ విధమైన సీరియస్గా వాళ్ళు చేశారు చేశారు.
అదే అదే అవును.
ఎంతైనా ఇంకా ఈ ఉంది కదా, ఈ సముద్రం లోపల భూకంపాలు వచ్చేసి కొన్ని దేశాలే కనబడకుండా పోతాయి.
సరే, త్వరలో సార్. ఓకే. అయితే ఇప్పుడు కరువులు భూకంపములు అని చెప్తున్న మాట ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా ఈ రెండు జరుగుతున్నాయి
జరుగుతూనే ఉంది ఆల్రెడీ. నేను యుగాంతములో చాలా క్లారిటీతో చెప్పాను. ఇవి మెల్లిగా స్టార్ట్ అయ్యి రాను రాను క్రమక్రమేపీ ఇంకా తీవ్రతరం అవుతూ ఉంటాయి.
సార్. ఓకే.
చిన్న చిన్న భూకంపాలు మొన్న ఒకసారి హైదరాబాద్లో వచ్చిందని చెప్పారు, మనం నిద్రపోయా, మనకు తెలియనే తెలియదు.
తెలియదు తెలియదు.
నెక్స్ట్ మార్నింగ్ అయ్యి వచ్చిందా నాకు తెలియదు, పడుకున్నాను అనుకున్నాం.
<laughs>
అలాగే తెలిసి తెలియకుండా వచ్చే భూకంపాలు మొదలుకొని విధ్వంసకరంగా తయారవుతూ మెల్లిమెల్లిగా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది వాటి తీవ్రత.
సార్.
కరువులైనా అంతే, భూకంపములైనా, యుద్ధాలైనా, తెగుళ్ళైనా, ఫాల్స్ గాడ్స్, నేనే మీకు మోక్ష ప్రదాతను, నేనే మీకు ముక్తినిస్తాను అని చెప్పుకునేవాడు. వీళ్ళంతా కూడా చిన్న చిన్నగా మొదలై రాను రాను ఇంకా బలమైన, ఇంకా ప్రభావపూరిత, ఇంకా ఇన్ఫ్లుయెన్స్గా ఇన్ఫ్లుయెన్షియల్గా, ఇంకా ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళుగా మెల్లమెల్లగా ఇంక్రీజ్ అయ్యి అయ్యి ఆఖరికి ఈ ఆరు ముద్రల్లో ఐదు ముద్రలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో ఆరు ఉన్నాయి ముద్రలు, అందులో ఐదు.
హ్మ్.
మొదటి ముద్ర అబద్ధ క్రీస్తులు, రెండవ ముద్ర యుద్ధాలు, మూడవ ముద్ర కరువులు, నాలుగవ ముద్ర తెగుళ్ళు, ఐదవ ముద్ర హతసాక్షులుగా భక్తులు మరణించడం.
హ్మ్. హ్మ్.
ఈ ఐదు సంభవాలు సంఘయుగం అంతట్లోనే జరుగుతూ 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 మెల్లిమెల్లిగా ఇంక్రీజ్ అవుతూ పరాకాష్ఠ స్థాయిలో క్లైమాక్స్ లెవెల్లో ఇక ఇంతకంటే తీవ్రంగా జరగడానికి వీల్లేదు అన్నంత స్థాయిలో జరిగే ఒక కాల పరిధినే మనం దానియేలు డెబ్భయో వారం అంటున్నాము.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే మహాశ్రమల కాలం. అతి భయంకర యుద్ధం ఆ ఏడు సంవత్సరాల కాలంలో జరుగుతుంది, సెవెంటీయత్ వీక్ ఆఫ్ డానియల్. అతి భయంకర కరువు ఆ ఏడేండ్ల కాలంలో వస్తుంది. అతి భయంకరమైన తెగుళ్ళు అప్పుడు వస్తాయి. అతి భయంకరమైనటువంటి నకిలీ క్రీస్తు ఆ రోజుల్లోనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
సో మిగతావన్నీ కూడా మొత్తం ప్రపంచ చరిత్ర అంతట్లోనూ ఉన్నాయి,
హ్మ్.
కానీ ఆ డెబ్భయో వారంలో క్లైమాక్స్లో ఉంటాయి. అది నేను క్లారిటీతో చెప్పిన విషయం.
హ్మ్.
కనుక జరుగుతున్న కరువులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, అబ్రహాము దినముల్లో కరువు వచ్చింది, ఇసాకు దినముల్లో కరువు వచ్చింది,
హ్మ్. కరువు వచ్చి. హ్మ్.
మరి యాకోబు దినముల్లో ఐగుప్తులో కరువు వచ్చింది.
హ్మ్.
మనం కొత్త నిబంధనలు దావీదు దినాల్లో కరువు వచ్చింది. కొత్త నిబంధనలోకి వస్తే అగబు అనే ప్రవక్త భూలోకమంతటా గొప్ప కరువు వస్తుందని చెప్పాడు.
హ్మ్.
అది కైసరు ఆగుస్తు కాలంలో వచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ కరువులు రాంది ఎప్పుడు వస్తానే ఉన్నాయి. మెల్లిమెల్లి మెల్లిగా ఇంటెన్సిటీ ఇంక్రీజ్ అవుతూ ఉన్నది, తీవ్రత పెరుగుతూ ఉన్నది. అది ఇవన్నీ అస్పష్టమైన సూచనలు, యేసు రాకడకు అస్పష్టమైన సూచనలు.
హ్మ్.
కరువులు, భూకంపాలు, తెగుళ్ళు, ప్రకృతి విలయాలు, అబద్ధపు క్రీస్తులు, నేనే దేవుణ్ణని చెప్పుకునే వాళ్ళు, అబద్ధికులు, ఇవి అవన్నీ కూడా ప్రపంచ చరిత్ర అంతట్లో అందరికంటే ముందు నేను దేవుణ్ణని చెప్పినాడు నిమ్రోదే కదా.
హ్మ్. అవును.
కనుక ఇవన్నీ కూడా ప్రపంచ చరిత్ర ఆరు వేల సంవత్సరాలు బట్టి మెల్లి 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 మెల్లిగా జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
భూకంపాలు కూడా జరుగుతున్నాయి.
అయితే ఫ్యూచరిస్టిక్ ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే ఈ ప్రపంచ చరిత్ర అంతటిలోనూ జరుగుతూ వస్తున్నటువంటి అడపాదడపా జరుగుతున్న ఈ సంఘటనలు అత్యంత పరాకాష్ఠ స్థాయిలో ఫైనల్గా ఫైనల్ అల్టిమేట్ క్లైమాక్టిక్ ఫుల్ఫిల్మెంట్ జరిగేది ఒక భవిష్యత్ కాల సమయం ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఏడేళ్ల సమయం, దానియేలు ప్రవచించిన డెబ్భయో వారం.
హ్మ్.
అది స్టార్ట్ కావాలంటే వన్ వరల్డ్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది అనేది మనం ఇచ్చిన క్లారిటీ.
ఓకే. హ్మ్.
మనం ఇది చెప్పినందుకే అందరు దుర్బోధకుడు దుర్బోధకుడు
హుహుహుహు.
అది విషయం.
ఓకే. కానీ జరుగుతున్న పరిణామాల గురించి మరి వారిచ్చే స్పష్టత అనేది ఏం లేదు మళ్ళీ.
వాళ్ళు అసలు నోరెళ్ళు పెట్టి చూస్తున్నారు, ఇప్పుడు ఒప్పుకోలేరు, నన్ను వచ్చి కలవలేరు, వచ్చి మరి తప్పు ఒప్పుకోలేరు, దిద్దుకోలేరు, ఎటు కాకుండా పోయారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
Right.
Okay. Okay sir. Okay.